కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో jaggampeta నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ గెలుపు కోసం ఆయన కుమార్తె తోట సునీత చిల్లంగి గ్రామంలోని ప్రజాభిమాని కాళ్ల దొంగబాబు కుమారుడు కాళ్ల వెంకటేష్ ఆధ్వర్యంలోని కరపత్రాలు పంచుతూ ఇంటింటా ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సునీత మాట్లాడుతూ గ్రామంలోని ప్రజలు వివిధ సమస్యలను తనకు వివరించారని, రాబోయే రోజుల్లో నెహ్రూ ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ సమస్యలు పరిష్కరించడంతో పాటుగా గ్రామాల్లో రోడ్లు, డ్రైనేజీ మరియు విద్య, వై వైద్యం, ఉపాధి కల్పించే దిశగా పనిచేస్తామని ఆమె తెలిపారు. ప్రకా ప్రణాళికలతో నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో కంకణబద్దుడై తన తండ్రి దృఢ నిశ్చయంతో ఉన్నారని, నెహ్రూని గెలిపించుకుని నియోజకవర్గ అభివృద్ధికి దోహదపడాలని ప్రజలు కోరారు. ఈ కార్యక్రమంలోని ఎంపీపీ తోట రవి, తోట గాంధీ, తోట సర్వరాయుడు, మండల పార్టీ అధ్యక్షుడు చదరం చంటిబాబు, మండల తెలుగుదేశం పార్టీ నాయకులు అధిక సంఖ్యలో tdp, జనసేన, bjp కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రన్నింగ్ చేసుకుని
జ్యోతుల నెహ్రూ నాయకత్వం, జ్యోతుల నెహ్రూ నాయకత్వం.
మేడం ఒకసారి
గ్రామంలో సత్తమ్మ తల్లి గుడి దగ్గర.
మాట కాదనుకో. ఇప్పుడు దాకా వాళ్ళక ఇప్పుడు నుంచి వాళ్ళక.